చూస్తే ఏపీ లిక్కర్ స్కామ్లో సిట్ దర్యాప్తును ముమ్మరం చేసింది. కీలక నిందితుడు రాజ్ కసిరెడ్డి కోసం సిట్ గాలిస్తోంది. హైదరాబాద్లోని అరెటా హాస్పిటల్తో పాటు మరికొన్ని చోట్ల ఏపీ సిట్ బృందాలు సోదాలు చేస్తున్నారు. రాజ్ కసిరెడ్డి నివాసంతో పాటు ఆఫీసులోనూ తనిఖీ చేశారు. దాడుల్లో ఏపీ నుంచి వచ్చినటువంటి 15 సిట్ బృందాలు పాల్గొన్నాయి. లిక్కర్ స్కామ్పై సిట్ విచారణకు హాజరు కాకుండా రాజ్ కసిరెడ్డి తప్పించుకుని తిరుగుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Chandu. AP liquor scam సంబంధించి హైదరాబాద్ లో ఏపీ సిట్ అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. గచ్చిబౌలిలోని ఆర్ఐటి హాస్పిటల్లో ఏదైతే సిట్ అధికారులు అయితే సోదాలు అయితే కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా రాజ్ కసిరెడ్డి కోసం ఈ హైదరాబాద్ లో అయితే ఈ గాలింపు అయితే జరుగుతుంది. రాయదుర్గం పోలీసుల సాయంతో ఆర్ఐటి హాస్పిటల్ ఏపీలోని ఏదైతే ఏపీ సిట్ బృందాలు అయితే సోదాలు అయితే చేస్తున్నాయి. అలాగే రాజ్ కసిరెడ్డికి చెందిన కుటుంబ సభ్యులు అలాగే ఆర్ఐటి హాస్పిటల్లో ప్రస్తుతం వాళ్ళైతే డైరెక్టర్లుగా కూడా ఉన్నారు. సిట్ విచారణకు హాజరు కాకుండా హైదరాబాద్ లో తలదాచుకున్నట్లు కూడా సిట్ అయితే అనుమానం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే ఇటు ఏపీ లిక్కర్ స్కామ్ లో రాజ్ కసిరెడ్డి కీలక పాత్ర పోషించినట్లు కూడా ఏదైతే ఇప్పటికే గుర్తించడం జరిగింది. అలాగే జూబ్లీహిల్స్ తో పాటు గచ్చిబౌలి ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ లోని ఏపీ సిట్ బృందాలు అయితే గాలిస్తున్నాయి. రాజ్ కసిరెడ్డి దేశం దాటి వెళ్లకుండా ఇప్పటికే ఎల్ఓసి అయితే ఏపీ పోలీసులు అయితే ఇచ్చారు. సిట్ విచారణకు హాజరు కావాలని ఏపీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఏదైతే రాజ్ కసిరెడ్డి తప్పించుకొని తిరుగుతున్నారంటూ కూడా ఇటు సిట్ అధికారులు భావించిన నేపథ్యంలో ఇటు జూబ్లీహిల్స్ లో రాజ్ కసిరెడ్డి నివాసానికి కూడా నోటీసులు అయితే ఏపీ సిట్ బృందం అయితే అందించారు. ముఖ్యంగా ఏపీలో లిక్కర్ స్కామ్ సంబంధించి గతంలో కూడా విజయసాయి రెడ్డి కూడా చాలా కీలకంగా స్పష్టం చేశారు. ఆ లిక్కర్ స్కామ్ సంబంధించి పూర్తి బాధ్యతలంతా కూడా ఏదైతే రాజ్ కసిరెడ్డిదే అంటూ కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడైతే దీనిపై కేసు నమోదులైనాయో అప్పటి నుంచి కూడా ఈ రాజ్ కసిరెడ్డి సిట్ విచారణకు హాజరు కాకుండా తప్పించుకుంటూ తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన నేపథ్యంలో ఇటు హైదరాబాద్ లో రాజ్ కసిరెడ్డి ఉన్నారంటూ కూడా AP పోలీసులకి ఏదైతే సమాచారం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ విచారణ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది Chandu.
right Kumar, thank you for the updates.